అనంతపురం జిల్లా రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో విష జ్వరాలతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. వైద్యుల కొరతతో రోగులు గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తోందని వాపోతున్నారు. అధికారులు దీనిపై దృష్టి సారించాలని వారు కోరుతున్నారు.
మన రాయదుర్గం హాస్పిటల్ జనాలతో నాలుగు వందల నుంచి ఐదు వందలు ఉండే ఓపీ వెయ్యి వరకు వెళ్ళిపోయింది. రోజు రోజుకి జ్వరాలు, దగ్గు, పడిసాలు, వేదులతో జనాలు వస్తానే ఉన్నారు. వైద్య సేవలు అందిస్తానే ఉన్నాము. తాగునీరు కలుషితమైందో మరి ఉడకబెట్టుకొని నీళ్లు తాగడము, చలికి తిరగకుండా ఉండడము, అంటే దూర దూరంగా ఉండడము, కొంచెము ముక్కుకు మాస్క్ వేసుకోవడము, వీటి వల్ల చాలా వరకు తగ్గుతాయి. కానీ ఇంకా మాది ఇంకా ఎడ్యుకేషన్ చేయలేదు కాబట్టి చాలా ఓపీ అయితే చాలా రన్ అవుతా ఉంది. దీనికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పంచాయతీ వాళ్ళకంతా చెప్ప చెప్పవలసింది చెప్పడం కోరడం అవుతుంది. పెట్టుకొని తాగడము, ఒకరినొకరు దూరంగా ఉండి మాట్లాడడము, ప్రతి దానికి ముక్కుకు మాస్క్ వేసుకొని మాట్లాడడము, కరోనా టైంలో ఎటువంటి జాగ్రత్తలు, వేడిగా ఉడకబెట్టిన ఆహారాన్ని తినడము, చేతులు శుభ్రంగా కడుక్కోవడము, వీటి వల్ల చాలా వరకు ఈ దగ్గు, పడిశాలు, జ్వరాలు తగ్గుతాయి. కాబట్టి రాయదుర్గం ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే ఇవన్నీ పాటించడం వల్ల జ్వరాలు తగ్గి తొందరగా బాగైతారని కోరుకుంటున్నాను.